Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియో మనం మహారాష్ట్రలోని నిన్న జరిగిన మార్కెట్లో కొన్ని మార్కెట్లలో టాప్ టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ముందుగా కొల్హాపూర్ మార్కెట్ చూసుకుంటే, కొల్హాపూర్ మార్కెట్ 20 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 300 రూపాయల దాకా పలికింది కొల్హాపూర్లో. తర్వాత ఛత్రపతి సంభాజీనగర్లో వచ్చేసి టాప్ ధర వచ్చేసి 100 రూపాయలు 20 కేజీల బాక్సు. అలాగే పూణే మార్కెట్లో విషయానికి వస్తే, పూణే మార్కెట్లో 20 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 400 రూపాయల పడింది పూణే మార్కెట్లో. తర్వాత మార్కెట్ వచ్చేసి నాగపూర్లో వచ్చేసి 50 రూపాయల నుంచి 250 రూపాయలు 20 కేజీల బాక్సు. నెక్స్ట్ సంగమనేర్ వచ్చేసి 50 రూపాయల నుంచి 240 రూపాయల దాకా పడుతుంది 20 కేజీల బాక్సు మహారాష్ట్రలో. ఒక పూణేలోనే 400 రూపాయలు మెయింటైన్ అవుతుంది. మిగతా అన్ని మార్కెట్లు అయితే 200, 250 రూపాయలు ఎక్కువగా పలుకుతున్నాయి మహారాష్ట్రలో 20 కేజీల బాక్సు.